సువార్త చెప్పం కదా. అసలు సువార్త యొక్క శక్తి గురించి, సువార్త యొక్క విలువను గురించి బహుశా నాకు అనిపిస్తుంది చాలామందికి తెలియదేమో, అందుకనే దాన్ని చాలా లైట్గా తీసుకుంటారేమో అని బాధ అనిపిస్తూ ఉంటుంది. అర్థమవుతుందా? నిజంగా సువార్తలో శక్తి ఉంది, సువార్తలో దేవుని యొక్క శక్తి ఉంది. ఆ విషయాన్ని మనము చాలాసార్లు విస్మరిస్తున్నాం, దాన్ని మనము గ్రహిస్తలేం. కాబట్టి నేను ఈ అంశాలను మీకు గుర్తు చేయడం ద్వారా, ఇవేమి మర్మాలు కాదు, మీకు తెలిసినటువంటి విషయాలే కావచ్చు, కానీ మరలా నేను మీకు ఎందుకు గుర్తు చేస్తున్నానంటే ఈ క్రిస్మస్ సీజన్లో దయచేసి సువార్తను మనము ప్రకటించాలి, సువార్తను మనము ప్రకటించాలి. అది దేవుని యొక్క ఆజ్ఞ, దేవుని యొక్క ఆదేశం. నరకం అనేది ఉంది, మన వాళ్ళు నరకంలో పడొద్దు. అర్థమవుతుందా? అది నరకం అనేది నిత్యత్వం, కొంచెం కాలిన తర్వాత బయటపడతారనేది ఉండదు. కాబట్టి మనం సువార్త ప్రకటించాలి. మరణం ఎప్పుడో తెలియదు, రేపేం జరుగుతుందో తెలియదు. మనం ఎన్నో హఠాన్ మరణాలు చూస్తున్నాం. మనో లేరు అనుకోకండి, చెప్పలేం, ఎప్పుడైనా మరణము సంభవించవచ్చు. కాబట్టి మనము సువార్తని ప్రకటించాలి. నాలుగవదిగా, ఈ లోకానికి నిరీక్షణ లేదు. ఏం లేదు? నిరీక్షణ లేదు. మనం సువార్త ఎందుకు ప్రకటించాలంటే నిరీక్షణ లేనటువంటి వారికి నిరీక్షను కలుగజేయడానికి మనం సువార్తను ప్రకటించాలి. హల్లెలూయా. నిరీక్షణ లేనటువంటి వారికి నిరీక్షణను కలుగజేయడానికి మనం సువార్తని ప్రకటించాలి. నిజంగా అసలు నిరీక్షణ లేదు అని అంటే అసలు జీవితం లేదు తెలుసా. కానీ విచిత్రమైన విషయం ఏంటనంటే ఈ లోకంలో చాలామంది నిరీక్షణ లేకుండానే జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. దేని గురించినా కూడా నిరీక్షణ లేదు. ఎందుకు ఎందుకు జీవిస్తున్నాము, దీని తర్వాత ఏంటిది అనేటువంటి విషయం గురించినటువంటి అవగాహన చాలామందికి లేదు. కాబట్టి నిరీక్షణ లేని వారికి నిరీక్షణ కలగ కలగడానికి మనము సువార్తను ప్రకటించాలి. కొలస్సీలకు రాసిన పత్రిక, కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై మూడో వచనం చూడండి. మొదటి అధ్యాయం ఇరవై మూడో వచనం
పునాది మీద కట్టబడిన వారై స్థిరముగా ఉండి, మీరు విన్నట్టియు ఆకాశము క్రింద ఉన్న సమస్త సృష్టికి ప్రకటింపబడినట్టియు ఈ సువార్త వలన కలుగు నిరీక్షణ నుండి తొలగిపోక విశ్వాసమందు నిలిచి ఉండిన యెడల ఇది మీకు కలుగును. పౌలను నేను ఆ సువార్తకు పరిచారకుడనైతిని.
చూడండి. వచనం అంతా వివరించడం కుదరదు, కానీ ఒక మాట చూడండి. ఈ సువార్త వలన కలుగు నిరీక్షణ, ఈ సువార్త వలన కలుగు నిరీక్షణ. ఈ సువార్త ఏం తెలియ ఏం ఏం కలుగజేస్తుంది? నిరీక్షణను కలగజేస్తుంది. అర్థమవుతుందా? నిరీక్షణ అంటే తెలుసా ఏంటిది నిరీక్షణ? దేని కొరకై నిరీక్షిస్తున్నారా మీరు? దేని కొరకు నిరీక్షిస్తున్నారు?
దేవుని కార్యాల కోసం నిరీక్షిస్తున్నాను. Very good. ఇంకా దేవుని రాకడ కొరకు నిరీక్ష, దేవుడు వస్తాడు అని నిరీక్షణ కలిగి ఉన్నారు. Very good. ఇంకా పైసలు వస్తే నిరీక్షణ లేదా? లేదా? అన్ని విషయాల్లో ఏముండాలి? నిరీక్షణ ఉండాలి. దేవుడు ఏదో ఒక విషయంలో నిరీక్షణ ఇవ్వడానికి రాలా, అన్ని విషయాల్లో నిరీక్షణ ఇవ్వడానికి దేవుడు వచ్చింది. నేను బాగవని అనుకుంటే అంతే సంగతి. నేను బాగా అవుతానటువంటి నిరీక్షణ ఉంటే నువ్వు బ్రతుకుతావు. అర్థమవుతుందా? నాకు డబ్బులు వస్తాయనంటే నువ్వు నిరీక్షణతో ఏం చేస్తావు? బ్రతుకుతావు. ఇంకా రాదా అని అనుకుంటే చచ్చిపోతావు. అంతే కదా. ఎందుకు గుండె నొప్పి వచ్చి చచ్చిపోతుంది? ఎందుకు చచ్చిపోతావు తెలుసా? వాళ్ళకి నిరీక్షణ లేదు. అర్థమవుతుందా? సడన్గా ఏదో ఒక న్యూస్ చెప్పేసారు అనుకోండి, ఏమైపోతుంది? అంతేనా కథ. సావడానికి దేవుడు మనల్ని పుట్టించింది కదా. దేవుడు మనకి ఈ సువార్త వలన నిరీక్షణ, ప్రతి విషయంలో నిరీక్షణ. నేను చెప్తున్నాను మరలా ఈరోజు, మీరు ఏ విషయంలోనైనా, ఎంత మొండి విషయంలోనైనా సరే, మీ జీవితంలో ఒక బాధ వేదన ఉంటే దేవుడి రోజు జ్ఞాపకం నిరీక్షణ కలిగి ఉండండి. ఖచ్చితంగా దేవుడు అది చేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడు. ఆ ఆశతో, ఆ నమ్మకంతో మనం ఎదురు చూస్తూ ప్రభు కొరకు జీవించాలి. అర్థమవుతుందా? కాబట్టి ఈ సువార్త ఏం చేస్తుంది మనకి? నిరీక్షణని కలగజేస్తుంది. తెసలోనికలకు రాసిన పత్రికలో పౌలు చక్కటి మాట చెప్తాడు చూడండి. తెసలోనికలకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం. నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం.
సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండు నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకు తెలియకుండుట మాకిష్టం లేదు.
నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తం. ఏ విషయంలో చెప్తున్నాడు? మరణమును గురించినటువంటి విషయాలని ఇక్కడ ప్రస్తావిస్తున్నాడు పౌలు గారు. నిరీక్షణ లేని ఇతరుల వలె, వారికి నిరీక్షణ లేదు. ఒక మనిషి చనిపోయినప్పుడు ఏం జరుగుతునేటువంటి విషయం వారికి ఏమీ అవగాహన లేదు. చచ్చిపోయినట్టుగా పోయిండంటారు. అయితే పౌలు అంటున్నాడు, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించుచున్న వారిని గురించి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు. మనము నిరీక్షణ లేని వారం కాదు, మనం నిరీక్షణ గలవారం. ఏంటిదా నిరీక్షణ? మరలా మన ప్రియులని మనము చూస్తాం. హల్లెలూయా. మరలా మన ప్రియులని మనం చూస్తాం. రక్షణ పొందిన వారైతే ఖచ్చితంగా మనము పరలోకంలో వారిని కలుస్తామనేటువంటి నిరీక్షణ. క్రైస్తవులకు బాధే, మరణం ఎవరికైనా బాధాకరమే. కానీ క్రైస్తవునికి ఉండేటువంటి తేడా ఏంటనంటే మరలా మనము వారిని కలుస్తామనేటువంటి నిరీక్షణ దేవుడు మనకి దయచేసింది. కాబట్టి చాలామంది బాధపడుతున్నారు.
అన్యులు చాలామంది బాధపడుతున్నారు, వారికి నిరీక్షణ లేదు. అర్థమైతే కానీ దేవుడు మనకి నిరీక్షణ ఇచ్చినాడు. కాబట్టి ఈ రోజుల్లో యువతను తీసుకోండి, స్త్రీలను తీసుకోండి, అర్థమవుతుందా? ఎవరైనా సరే ఏ స్థితిలో ఉంటారంటే వారికి హోప్ లేదు అసలు. ఏసే నిరీక్షణ అనేటువంటి విషయం వారి వారికి తెలియచేయాలి. యేసును నమ్ముకున్నట్లయితే నీ జీవితంలో ఎప్పటికైనా మార్పు వస్తుంది, నీ జీవితంలో ఖచ్చితంగా దేవుడు తన కార్యాలు చేస్తాడు అనేటువంటి ఒక నిరీక్షణ కలగజేయాలి. అది ఈ సువార్త వల్ల మాత్రమే సాధ్యం, యేసుక్రీస్తు ద్వారా మాత్రమే సాధ్యం. కాబట్టి నిరీక్షణ కలగజేయడానికి మనం సువార్తని ప్రకటించాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పన్నెండవ వచనం, రెండవ అధ్యాయం పన్నెండవ వచనం.
ఆ కాలమందు ఇశ్రాయేలులో సహపౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధనలు లేని పరజనులను, నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుడు లేని వారునై ఉండి క్రీస్తుకు దూరస్తులై ఉండిరని.
చూడండి, ఈ నిరీక్షణ లేని వారు అనేటువంటి యొక్క ఆ మాట ఏ వేటి మధ్యలో ఉందో ఒకసారి చూడండి. సహపౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధన లేని పరజనులు, నిరీక్షణ లేని వారును. అదొక కేటగిరీ, అదొక స్థితి. అర్థమవుతుందా? మనం కూడా ఒకప్పుడు ఎలాంటి వారమట? నిరీక్షణ లేనటువంటి వారము. కానీ దేవుడు ఇప్పుడు మనకి నిరీక్షణలోనికి తీసుకొని వచ్చింది. మనం నిరీక్షణ కలిగినటువంటి వారం. అయితే లోకంలో నిరీక్షణ లేక చాలామంది బాధపడుతున్నారు, వేదన అనుభవిస్తున్నారు. వారు ఈ ఇరుకుల ఇబ్బందులో ఉండి అసలు దీంట్లో నుండి నేను బయటికి రాగలమా అని చెప్పి వారు ఎంతగానో వేదన అనుభవిస్తున్నారు. అటువంటి వారికి మనము ఈ యొక్క నిరీక్షణ వార్తను మనము చెప్పాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. చెప్తున్నామా? ఆలోచన చేయాలి. ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచనంలో
శరీరం ఒక్కటే, ఆత్మయు ఒక్కడే. ఆ ప్రకారమే మీ పిలుపు విషయమై ఒకటే నిరీక్షణ యుండుటకు పిలువ నిరీక్షణ యందుండుటకు పిలువబడితిరి.
ఒక్కటే నిరీక్షణ అందుండుటకు పిలువబడ్డాం. మనం పిలువబడినటువంటి వారం, వారిని కూడా ఏం చేయాలి? పిలుచుకొని రావాలి. అర్థమవుతుంది? మనల్ని దేవుడు పిలిచిండు, దేవునికి స్తోత్రం. ఇప్పుడు వారిని మనం ఏం చేయాలి? మెల్లిగా పిలుచుకొని రావాలి. ఏ విషయంలో మీకు నిరీక్షణ లేదో ఆ విషయంలో ఇదిగోండి ఈ సువార్త ద్వారా మీకు నిరీక్షణ వస్తుంది. మీరు ప్రభువుని స్వీకరించినట్లయితే ఈ విషయంలో కూడా దేవుడు మీకు నిరీక్షణ ఇస్తాడు అనేటువంటి విషయం మనము తెలియచేయాలి. కాబట్టి నిరీక్షణ లేనటువంటి వారికి నిరీక్షణ కలగడానికి మనం సువార్తను ప్రకటించాలి. తర్వాత ఈ లోకంలో మనం ఏం గమనిస్తున్నామనంటే మనిషికి సమాధానం లేదు. ఏం లేదు? డబ్బులు సంపాదించవచ్చు, బంగారం సంపాదించవచ్చు, బిల్డింగ్లు కట్టుకోవచ్చు, కానీ సమాధానం ఎక్కడైనా దొరుకుతుందా?
నువ్వు ఎంత వెల చెల్లిస్తానన్నా కానీ సమాధానాన్ని ఎవ్వరు ఇవ్వలేరు. ఇస్తారు ఎవరైనా? కరోనా సమయంలో నిజంగా ఆక్సిజన్ దొరకలేదు అని అంటే చాలామంది కదా చాలా స్ట్రగుల్ అయింది కదా. నాకు అనిపించింది ఇది ఎంతో కొంత కష్టపడితే దొరుకుతుంది ఆక్సిజన్ కదా, దొరికిందా లేదా? డబ్బులు ఉండేటోళ్ళకి ఎట్లాగో మేనేజ్ చేసుకున్నారు. కానీ సమాధానం నువ్వు ఎంత కష్టపడ్డా దొరకదు. అర్థమవుతుందా? ఈ లోకంలో నువ్వు ఎంత ప్రయాసపడ్డా, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా నీకు సమాధానం ఎక్కడ దొరకదు. సమాధానం లేని లోకం, మన చుట్టూ ఉన్న లోకం ఎట్లుంది తెలుసా? సమాధానం లేదు. మీరు అనుకుంటారా వాళ్ళందరూ నవ్వుకుంటున్నట్టు బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటున్నారా? లోపల సమాధానం ఉండదు. వారు ఊరికే ఆ సమయానికి నవ్వుకోవడము, ఎగరడాలు, గెంతడాలు ఇవన్నీ చేస్తారు. కానీ వారు ఒంటరిగా ఉన్నప్పుడు వారి అంతరంగంలో ఏముండదు తెలుసా? సమాధానం ఉండదు. ఆ సమాధానం లేని స్థితిని మర్చిపోవడానికి అనేకమైన వ్యసనాలకు వారు బానిసలవుతారు. తాగడం కానీ, జూదం కానీ, ఎక్సెట్రా ఎక్సెట్రా అనేకమైన కారణం ఏంటంటే వారి అంతరంగంలో సమాధానం లేదు. భార్య ఉన్నా, పిల్లలున్నా, ఆస్తి అంతస్తులున్నా, హోదా ఉన్నా, డబ్బున్నా కానీ వారి లోపల ఏముండదు? సమాధానం ఉండదు. అందుకనే అనేకమైన వ్యసనాలకు బానిసలై భయంకరమైన జీవితాన్ని జీవిస్తున్న వారు ఎందరో ఉన్నారు. మనం సోకాల్ సెలబ్రిటీస్ అంటాం కదా, వారికి కూడా సమాధానం ఉండదు. ఎంతోమంది యాక్టర్స్, యాక్ట్రెసెస్ ఏడ్చిన సందర్భాలు ఉన్నాయి, ఏంది బ్రతుకని చెప్పి వాళ్ళే చేస్తున్నారు, మళ్ళీ వారే బాధపడుతున్నారు. ఎంత విచారకరమైనటువంటి పరిస్థితి. ఆ సమాధానం లేనటువంటి వారికి సమాధానము రావాలి అని అంటే మనం సువార్తను ప్రకటించాలి. హల్లెలూయా. అర్థమవుతుందా? కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక ఐదవ అధ్యాయం, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు.
సమస్తమును దేవుని వలనైనది. ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరచుకొని ఆ సమాధానపరచు పరిచర్యను మాకు అనుగ్రహించెను. అదేమనగా దేవుడు వారి అపరాధ అపరాధములను వారి మీద మోపక క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరచుకొనుచు ఆ సమాధాన వాక్యము మాకు అప్పగించెను.
చాలు. చూడండి, ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరచుకొని. మొదట సమాధానం ఎక్కడ ఏర్పడ్డది? మనకు దేవునికి మధ్యలో సమాధానం ఏర్పడ్డది. అర్థమైతే సమాధానం ఉన్న సమాధాన పడ్డరా దేవునితో? సమాధాన పడ్డారు అంటే మీరు రక్షణ పొందినట్టు. సమాధాన పడలేదంటే మీకు ఇంకా రక్షణ లేనట్టు. ఓకేనా? కాబట్టి మనల్ని దేవుడు ఏం చేస్తాడు? తనతో సమాధానపరుచుకుని ఆ సమాధాన పరచు పరిచర్య మాకు అనుగ్రహించెను. సమాధాన పరిచేది ఒక పరిచర్య. అర్థమవుతుందా? పంచాయతీలు తెంపడం గురించి కాదు. ఆధ్యాత్మికంగా దేవునితో మనము ఇతరులని కలిపేటువంటి సమాధాన పీస్ ట్రీటీ అంటాం చూడండి కదా. ఈ సమాధానం ఇది మామూలుది కాదు. ఇది దేవునితో మనం సమాధాన పరుస్తున్నాం. మనం సువార్త ప్రకటించడం ద్వారా ఏం చేస్తున్నాము? దేవునితో సమాధాన పరుస్తున్నాం. ఎప్పుడైతే దేవునితో మనం సమాధాన పరుస్తామో వారి లోపలికి దేవుడిచ్చే సమాధానం వస్తుంది. హల్లెలూయా. అది లేదు, అది లేదు. అందుకనే పౌలు అంటున్నాడు. ఎందుకు పౌలు అంతగా తన పరిచర్య గురించి చెప్తున్నంటే ఈ పరిచర్య మామూలు పరిచర్య కాదు ఇది. అర్థమవుతుందా? సమాధాన పరిచేటువంటి పరిచర్య దేవుడు మాకు ఇచ్చినాడు. ఇది ఎలా ఎలా చేస్తున్నారు వారు? క్రీస్తు యొక్క సువార్తను ప్రకటించడం ద్వారా. క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరచుకొనుచు ఆ సమాధాన వాక్యమును మాకు అప్పగించెను, మనకు అప్పగించెను. ఆ సమాధాన వాక్యం ఎవరి దగ్గర ఉంది? మన దగ్గర ఉంది. మీ దగ్గర మస్తు సమాధానం ఉంది, కానీ మీరు ఎవ్వరికి సమాధానము సమాధాన పరుస్తుందా? మీ ద్వారా వేరే వాళ్ళకి సమాధానం ఉందా? అసమాధానం ఉందా? మీ ద్వారా ఇతరులకి సమాధానమేనా? నేను ఎట్లా చెప్పాలంటారా? మిమ్మల్ని బట్టి వేరే వాళ్ళు ఎట్లా ఫీల్ అవ్వాలి? ప్రశాంతంగా. మిమ్మల్ని చూస్తే బీపీ వస్తుంది అనుకోండి, కొందరు చూస్తే కొందరికి వస్తుంది కదా, అది మంచిది కాదు. అవునా? మనం ఎప్పుడూ సమాధాన పరిచేవారంగా ఉండాలి, మనము సమాధానంగా ఉండాలి, ఇతరులని దేవునితో సమాధాన పరిచే పరిచర్యని మనము చేయాలి. కాబట్టి సువార్త ఎందుకు? లోకంలో సమాధానం లేదు, అలజడి ఉంది, అంత భయంకరమైనటువంటి స్థితి. ఎప్పుడైతే సువార్త ప్రకటిస్తామో వారిలోనికి ఏమొస్తుంది? సమాధానం వస్తుంది. నిజంగా అందుకనే యేసు ప్రభు యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో ఒక మాట అంటాడు కదా, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను. చూడండి యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడవ వచనం.
శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను. లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించలేదు.
మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి.
చూడండి, దేవుడు ఏమంటున్నాడు? శాంతి, అవునా? ఫుట్ నోట్లో సమాధానం అని ఉంది కదా. సమాధానం మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా సమాధానమునే మీకు అనుగ్రహి. ఈ సమాధానం కావాలి లోకానికి. దేవుడిచ్చేటువంటి సమాధానం లోకానికి కావాలి. కాబట్టి ఈ సమాధానం ఎవరు ప్రకటిస్తే వస్తుంది? మనం ప్రకటిస్తేనే వస్తుంది. నేను ప్రశాంతంగా ఉన్నా, నేను సమాధానంగా ఉన్నా, నేను సంతోషంగా ఉంటే సరిపోతుందా? మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? నీ పొరుగు వారి పరిస్థితి ఏంటి? అర్థమవుతుందా? మనం చాలాసార్లు మనకు తెలియని ఒక భ్రమలో ఉంటాం అన్నమాట. వానికేం సార్ అంటాం, వాళ్ళకేందమ్మా మస్తు, ఏం మస్తు, సమాధానం లేదు. రాత్రి నిద్రపోరు వాళ్ళు, అలజడి. వాళ్ళ ముఖంలో చూడండి ఎప్పుడూ ఒక టెన్షన్ అనమాట. రేపు ఏంటిది అన్నట్టు ఉంటుంది. మనకెట్లుంటుంది? రేపు ఏదైతే ఏంటిది అన్నట్టు ఉంటుంది, అంతేనే కదా. రేపు ఏదైతే ఏమవుతుంది, మనం ప్రభుతో ఉంటాం. అర్థమవుతుంది? ఏ సమస్య అయినా రాని దేవుడు మనల్ని ఏం చేస్తాడు? అందులో నుండి విడిపిస్తాడు అనేటువంటి నెమ్మది దేవుడు మనకి అనుగ్రహించింది. కాబట్టి దేవుని యొక్క బిడ్డలంగా సువార్తను ఎందుకు ప్రకటించాలంటే ఈ లోకంలో సమాధానం లేదు, ఆ సమాధానము సువార్త ద్వారానే వస్తుంది. యేసుప్రభు అందుకన్నాడు కదా, ప్రయాసపడి విశ్రాంతి నేను మీకు ఇస్తాను కదా. ప్రయాసపడుతున్నారు. మీకు అనిపిస్తుందా ప్రయాస? ప్రయాస అంటే బయట ఎండలో పనిచేయడం కాదు, లోపల వాళ్ళు చాలా స్ట్రగుల్ అవుతున్నారు. ఎటు పోవాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు, ఏం చేస్తే ఏ విధంగా ఇందులో నుండి బయటకు వస్తామో వారికి ఏం తెలుస్తలేదు. సరిగ్గా నడిపించేవారు లేరు. మీకు అన్నీ తెలుసు కానీ మీరు చెప్తలేరు. ఆ సమస్యలకు పరిష్కారం మీ దగ్గర ఉంది కానీ మీరు ఇస్తలేరు. ఆలోచన చేయండి, దేవుడు లెక్క అడుగుతాడు. తర్వాత ఈ లోకంలో జీవిస్తున్నటువంటి వారికి ఒక ఉద్దేశం లేదు, ఒక పర్పస్ లేదు, పీస్ లేదు, పర్పస్ లేదు. ఎందుకు బ్రతుకుతున్నారు అడగండి, చెప్తారా? మీరు ఎందుకు బ్రతుకుతున్నారంటే ఇక దేవుడు పుట్టించింది కాబట్టి బ్రతుకుతున్నామంట కదా. కానీ బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? దేవునికి మనిషి పట్ల ఏమున్నాయట? ఒక ఉద్దేశం ఉంటుంది. అవునా? యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనం. యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిది పదకొండు.
నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును. రాబో.
నేను మిమ్మును గురించిన ఉద్దేశ సంగతులను నేను నేను ఏం ఉద్దేశించున్నాను? ప్రతి ఒక్కరి గురించి ఉద్దేశం ఉందా అని అంటే ఎస్, ప్రతి ఒక్కరి గురించి ఉద్దేశం ఉంది. మీ ఓనర్ గురించి కూడా ఉద్దేశం ఉంది, మీ ఇంట్లో పనిచేసే వారి గురించి కూడా ఒక ఉద్దేశం ఉంది. తెలుసా? భూమి మీద ఉండేటువంటి ప్రతి వ్యక్తి జీవితం గురించి దేవునికి ఒక ఉద్దేశం ఉంది. దేవుడు యిర్మీయాతోనే అంటాడు అనుకుంటా కదా, తల్లి గర్భమున రూపింపబడక మునుపే. అవునా? అంటే దేవునికి ఒక ప్లాన్ ఉంది, ఒక పర్పస్ ఉంది. కానీ లోకంలో జీవిస్తున్న వాళ్ళని వాళ్ళతో మీరు మాట్లాడండి, ఒక ప్లాన్ ఉండదు, ఒక పర్పస్ ఉండదు. ఉన్నా కానీ ఏవో పనికి మన లోక సంబంధమే కొన్ని చెప్తారనుకోండి, కానీ కానీ దేవుడు ఒక ఉద్దేశంతో నీ లోకానికి పంపించినటువంటి విషయము వారికి తెలియపరచాలి మనం. అది ఎప్పుడు సాధ్యమవుతుంది? సువార్త ద్వారానే. అర్థమవుతుందా? యేసుక్రీస్తులోనికి వచ్చింది. యేసుక్రీస్తు రాకముందు నీ జీవితానికి అర్థం లేదు. అసలు నీ జీవితం ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? యేసులోనికి వచ్చిన తర్వాతనే. అవునా? ఇస్రాయల్ క్యాలెండర్ ఎప్పుడు స్టార్ట్ అయింది? ఐగుప్తులో నుండి. అప్పటి వరకు ఏం లేదు ఇక మీకు, మీకు కౌంట్ లేదు. మీ కౌంటింగ్ ఎప్పుడు స్టార్ట్? మీరు క్రీస్తులోనికి వచ్చిన తర్వాత. కాబట్టి ఆ ఉద్దేశాలు వారు తెలుసుకుంటలేరు, గురిలేని బ్రతుకులు బ్రతుకుతా ఉన్నారు. పౌలు మంచి మాట అంటాడు కదా, నేనేం చేస్తున్నా? నేను గురి వద్దకే పరిగెత్తుచు కదా. ఆయనకు ఒక గురి ఉంది. తిమోతికి రాసిన రెండో పత్రికలు అంటాడు కదా, నా పరుగు కడముట్టించి తిని. మన గురి లేదు, పరుగు లేదు లోకస్తులకి. లోకస్తుల సంగతి చెప్తున్నా. వాళ్ళని మనం ఏం చేయాలి? వారికి తెలియజేయాలి, బాబు నీ గురించి దేవునికి ఒక ప్రణాళిక ఉంది, ఒక ఉద్దేశం ఉంది తెలుసా. నువ్వు ఇట్లా గాలిగా ఉండడం దేవునికి ఇష్టం లేదు, నువ్వు గురి లేని బ్రతుకు బ్రతకడం దేవునికి ఇష్టం లేదు. మనం వారికి తెలియజేయాలి, దేవునికి ఒక ఉద్దేశం ఉందనేటువంటి సంగతి వారికి తెలియజేయాలి. వారు ఒక గురి గమ్యం లేనటువంటి బ్రతుకులు వారు బ్రతుకుతున్నారు. కాబట్టి మనం సువార్త ప్రకటించడం ద్వారా వారికి ఒక ఉద్దేశం ఉందనేటువంటి విషయాన్ని మనం ఏం చేస్తాము, వారికి మనం జ్ఞాపకం చేయొచ్చు. మీరు ఎవరినైనా అడగండి, మీరు జనరల్గా వారి జీవిత విధానాన్ని చూస్తే మీకే అర్థమవుతుంది. ఒక రెండు నిమిషాలు ఒక మనిషి గురించి మీరు ఆలోచన చేయండి, అసలు నేను ఎందుకు అంతగానో స్పీడ్గా పోతున్నాడంటే మీకు సమాధానం రాదు. పోతున్నాడు ఇక అట్లా అంతే. చాలా బాధ అనిపిస్తూ ఉంటాడు, ఎందుకు ఇంత హడావిడి, ఆడపోయి చేసేదేమి ఉండదు.
మనకు తెలుసు దేవునికి ఉద్దేశాలు ఉన్నాయని, వారికి తెలియదు. మనం చెప్పాలి, అర్థమవుతుంది, వారికి చెప్పాలి. ఇంకొక మాట చెప్పి నేను ముగించేస్తాను. మనము సువార్తలో శక్తి ఉంది, రక్షించే శక్తి ఉంది. సువార్తలో ఏముంది? ఒక మనిషిని రక్షించే శక్తి ఉంది. ఆ శక్తి ఎప్పుడు పనిచేస్తుంది? నువ్వు సువార్త చెప్పినప్పుడే కదా. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదహారవ వచనం. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదహారవ వచనం.
సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను. ఏలయనగా నమ్ము ప్రతి వానికి, మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగజేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది.
చూడండి ఏముందట? దేనికి దే దేనికి శక్తి అది? పవర్ అంటే ఏదో ఒకటి చేయాలి కదా. ఏం చేస్తుంది ఈ పవరు? మనిషిని రక్షిస్తుంది. అర్థమవుతుందా? ఈ సువార్తలో ఏముందట? ఈ సువార్తలో దేవుని శక్తి ఉంది. ఈ శక్తి ఏం చేస్తుంది? మనిషికి రక్షణ కలగజేస్తుంది. మనం ఎప్పుడైతే సువార్త చెప్తున్నామో ఆ వ్యక్తిలో ఏం జరుగుతుంది? రక్షణ కార్యము జరుగుతుంది. వారు అపాయంలో నుండి తప్పించబడతారు. మీరు ఎంతమందిని రక్షించిండ్రు అని అంటే మీరు ఏం చెప్తారు? రక్షించిండ్రు ఎవరినైనా? మామూలుగానే రక్షించిండ్రా? మామూలుగా ఫిజికల్గా ఎప్పుడైనా చచ్చిపోయేటోని కాపాడిండ్రా? కాపాడలేదా? అలాంటి పరిస్థితి రాలే కావచ్చు. ఊరేసుకుంటే పోయి కాపాడడము, లారీ ముందుకు పోతుంటే లాగడము, ఇలాంటివి, ఇవన్నీ ఫిజికల్గా కదా. ఈ సువార్త ఏం చేస్తుంది? ఒక వ్యక్తి ఆత్మ నరకంలోనికి పోకుండా ఏం చేస్తుంది? రక్షిస్తుంది. రోమాపత్రికలో ఉంటుంది కదా, యేసు ప్రభువని నోటి తొప్పుకొని, మీకు ఇది కంఠస్థం రావాలని చెప్పినా కదా, నోటి తొప్పుకొని హృదయమందు విశ్వసించిన యెడల నువ్వు రక్షింపబడు కదా. మరి వాళ్ళు హృదయమందు విశ్వసించాలి, నోటితో ఒప్పుకోవాలంటే నువ్వు చెప్పాలి కదా. అర్థమవుతుందా? నువ్వు చెప్తేనే కదా వారు ఒప్పుకుంటారు, నువ్వు చెప్తేనే కదా వారు విశ్వసిస్తారు. ప్రకటించేవారు లేకపోతే ఎలా? ఆలోచన చేయండి. కాబట్టి సువార్తలో శక్తి ఉంది, మనం చెప్తే వారి రక్షణలోనికి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు సువార్త చెప్తలేరు అని అంటే మీలో శక్తి ఉంది, కానీ ఆ శక్తిని మీరు ఏం చేస్తారు ఇతరులకి? No sharing. అంత జమ చేసుకొని ఏం చేసుకుంటారు మరి?
దేవుని బిడ్డలకు ఉండాల్సిన లక్షణం ఏంటి తెలుసా? ఎప్పుడు కూడా పంచుతూ ఉండాలి. ఉంచుకునేది కాదు ఇది, పంచుకునేది. యేసుని మనం ఎప్పుడు కూడా ఏం చేయాలి? ఇతరులతోని షేర్ చేయాలి. యేసుక్రీస్తు యొక్క గొప్పతనం గురించి, యేసుక్రీస్తు యొక్క శిలువ కార్యమును గురించి, ఆయన రక్షణ కార్యం గురించి మన ఇతరులకి చెప్తూనే ఉండాలి. ఈ రోజుల్లో నిజంగా చాలామంది జీవితంలో క్రిస్మస్ ఇంకా జరగలేదు. ఎందుకు జరగలేదు? మనం చెప్పలేదు కాబట్టి జరగలేదు. కాబట్టి క్రిస్మస్ సీజన్లో దయచేసి సువార్తను ప్రకటించండి. సువార్తను ప్ర నిరీక్షణ లేకుండా జీవిస్తున్నారు, వారికి నిరీక్షణ కలగజేయండి. యేసులోనికి వస్తే నీకు ఒక నిరీక్షణ ఖచ్చితంగా దేవుడు నీకు విడుదలిస్తాడు, నిన్ను తప్పిస్తాడు. మరణించిన నువ్వు దేవునితో ఉంటావు. సమాధానం లేని లోకానికి సమాధానం ఇచ్చే వారంగా మనము ఉండాలి. పీస్ లేదు. నువ్వు సువార్త ప్రకటిస్తే అది జరుగుతా ఉద్దేశంలో ఒక పర్పస్ లేదు. వారు ఎందుకు బ్రతుకుతున్నారు, ఎందుకు అంత ప్రయాసపడుతున్నారు, ఎందుకు కోట్లు కోట్లు సంపాదిస్తున్నారు, ఏం తెలియదు పాపం. చెప్పండి, దేవునికి ఒక ఉద్దేశం ఉంది, దేవునికి ఒక ఉద్దేశం ఉంది. ఆ ఉద్దేశం నెరవేర్చడానికి దేవుడు నిన్ను ఇంకా భూమి మీద పెట్టినాడు. సువార్తలో శక్తి ఉంది. ఒక మనిషి రక్షణ పొందాలని అంటే మనం సువార్తను ప్రకటించాలి. మనం సువార్త ప్రకటించకపోతే వారు రక్షించబడరు బడరు. కాబట్టి క్రిస్మస్ సీజన్లో దయచేసి మనమందరం కూడా సువార్తని ప్రకటిస్తాం. దేవునికి సంతోషం. ఒక్క ఆత్మ రక్షణ పొందితే కూడా పరలోకంలో గొప్ప ఆనందం కదా. మిమ్మల్ని గురించి ఆనందం. ఆ సంఘటన జరిగింది. రక్షణ ఎన్నిసార్లు పొందుకుంటారు? క్రిస్మస్ ఎన్నిసార్లు చేసుకుంటారు? ఎవరి కోసం క్రిస్మస్? మీ హృదయంలో జరిగింది కదా, వాళ్ళ కోసం క్రిస్మస్. మనం ఎందుకు క్రిస్మస్ సెలబ్రేట్ చేస్తున్నాం? వాళ్ళ కోసం. వాళ్ళకి తెలియాలి. అర్థమవుతుందా? వాళ్ళకి తెలియాలని వాళ్ళు లేకుండా మనం చేసుకుంటే ఎట్లా? అవునా? కాబట్టి వాళ్ళకి చెప్పాలి. వారు వారి హృదయంలో కూడా యేసు జన్మించారు. వారి హృదయంలో, అందరి హృదయంలో యేసు జన్మించిండు అనుకోండి, ఇంకా క్రిస్మస్ ఇంకేం క్రిస్మస్? అందరి హృదయంలో యేసు జన్మించి అది జరగాలి. ఆమేన్ అన్నారా? జరగాలి. మన కుటుంబాల్లో, మన రక్త సంబంధికులలో అందరి హృదయంలో యేసు జన్మించాలని ఆశిస్తాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. అందరం ప్రభు వైపు చూస్తూ.